గత కొన్ని రోజులుగా ఎండల తీవ్రతతో అల్లాడుతున్న ప్రజలకు కాస్త ఉపశమనం కలగనుంది. రాగల 4 రోజుల పాటు ఉత్తర, దక్షిణ తెలంగాణ జిల్లాల్లో ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ ప్రకటించింది. ముఖ్యంగా పశ్చిమ తెలంగాణ జిల్లాల్లో ఆరెంజ్ అలర్ట్ను జారీ చేసినట్లు వాతావరణ శాఖ అధికారి ధర్మరాజు ETV ముఖాముఖిలో తెలిపారు.
రాష్ట్రంలో అకాల వర్షాలు కురుస్తున్నాయి. ఏ ప్రభావంతో ఈ వర్షాలు కురుస్తున్నాయి, ఎన్ని రోజుల పాటు కురిసే అవకాశం ఉందని తెలుసుకునేందుకు హైదరాబాద్ వాతావరణ శాఖ అధికారి ధర్మరాజు గారు మనతో ఉన్నారు. వారిని మనం తెలుసుకుందాం. నమస్తే సార్. ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు ఎండ ఉంటుంది, సాయంత్రం ఒక్కసారిగా ఆకాశం మేఘావృతమై ఉరుముల మెరుపులతో కూడినటువంటి ఈదురుగాలతో కూడినటువంటి వర్షం కురుస్తుంది, ఎందుకంటారు?
ప్రస్తుతం కనుక చూసుకున్నట్లయితే రాష్ట్ర సరిహద్దుల్లో ప్రస్తుతం ఉత్తర దక్షిణ ద్రోణి ప్రభావం అనేది ప్రస్తుతం ఉంది. దీనికి అనుసంధానంగా ఒక ఉపరితల చక్రవాకాలు కూడా ఉండడం వల్ల గత కొన్ని రోజులుగా మనకి పగటిపూట ఉష్ణ తీవ్రత, అలాగే సాయంత్రం వేళ మనకి స్థానికంగా ఏర్పడేటువంటి కుములోనింబస్ మేఘాల వల్ల వర్షం కూడా వచ్చే అవకాశాలు కూడా చూసాము. సో రానున్న 4 రోజులు కూడా సిటీ వ్యాప్తంగాను అటు తెలంగాణ రాష్ట్రాల్లో ముఖ్యంగా ఉత్తర దక్షిణ అన్ని జిల్లాల్లోనూ మనకి తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలతో పాటు ఈదురుగాలుల ప్రభావం కూడా స్పష్టంగా కనిపిస్తుంది.
ఒకవైపు వర్షాలు, మరోవైపు ఎండలు, అంతేకాకుండా ఉక్కపోత కూడా అధికంగా ఉంటుంది, ఎందుకంటారు?
ప్రస్తుతం కనుక చూసుకున్నట్లయితే పగటిపూట ఉష్ణ తీవ్రత కనుక చూసుకున్నట్లయితే చాలా చోట్ల తగ్గిందనే చెప్పొచ్చు. సాధారణ సగటు సాధారణ స్థాయిలోనే ప్రస్తుతం నమోదవుతున్నటువంటి గణాంకాలు బట్టి మనం చెప్పొచ్చు. సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే మార్చిలో మనకి గరిష్టంగా 42 డిగ్రీలు అనేది నమోదైంది. అలాగే ఏప్రిల్లో కూడా 45 డిగ్రీల వరకు కూడా ఉష్ణ తీవ్రత అనేది నమోదైంది. మే నెలకు వచ్చేసరికి ఎండ తీవ్రత ఎక్కువగా ఉండే అవకాశం ఉన్నప్పటికీ కూడా మనకి ప్రస్తుతం కొనసాగుతున్నటువంటి అటు ద్రోణుల ప్రభావం కానీ అటు ఉపరితల చక్రవాకాల ప్రభావం వల్ల కానీ కొంచెం పగటిపూట ఉష్ణ తీవ్రత అధికంగాను అలాగే ఉక్కపోత వాతావరణం ఉన్నప్పటికీ కూడా సాయంత్రం సమయాల్లో చల్లటి వాతావరణం అనేది ఆ యొక్క స్థానికంగా ఏర్పడేటువంటి మబ్బుల వల్ల మనకి కనిపిస్తుంది.
రాగల 4 రోజుల పాటు వర్షాలు కురుస్తాయి అంటున్నారు కదా, ఏ స్థాయిలో వర్షాలు కురిసే అవకాశం ఉంది? మన హెచ్చరిక లాంటి జారీ చేశారా?
ప్రస్తుతం కనుక చూసుకున్నట్లయితే రానున్న 4 రోజులు కూడా ముఖ్యంగా ఇటు పశ్చిమ జిల్లాలుగా ఉన్నటువంటి ముఖ్యంగా ఈ యొక్క పశ్చిమ జిల్లాలన్నీ కూడా వర్షం అనేది ఎంతో పాటు ఈదురుగాలుల ప్రభావం కూడా స్పష్టంగా కనిపిస్తుంది. అలాగే ఇటు చూసుకున్నట్లయితే తూర్పు జిల్లాలుగా ఉన్నటువంటి ఇటు జిల్లాలు ఖమ్మం, సూర్యాపేట, నల్గొండ మినహాయించి ఆ రాష్ట్రం అంతటా కూడా మనకి ఈదురుగాలుల ప్రభావం కూడా కనిపిస్తుంది. ముఖ్యంగా పశ్చిమ జిల్లాల్లో కనుక చూసుకున్నట్లయితే ఈదురుగాలుల ప్రభావం అనేది గంటకు 50 నుంచి 60 కిలోమీటర్ల మేర ఉండే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. ఈవెన్ సిటీలో కూడా చూసుకున్నట్లయితే ఇక్కడ కూడా మనకి సుమారు ఈదురుగాలుల ప్రభావం అనేది గంటకు 40 నుంచి 50 కిలోమీటర్ల మేర ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది.
ప్రస్తుతం నైరుతి రుతుపవనాలు ఎక్కడ కేంద్రీకృతమై ఉన్నాయి? కేరళ తీరాన్ని ఎప్పుడు తాకే అవకాశం ఉందంటారు?
ప్రస్తుతం కనుక చూసుకున్నట్లయితే ప్రస్తుతం ఈ నైరుతి పవనాలు అనేవి ప్రస్తుతం అండమాన్ సీ, అలాగే దక్షిణ బంగాళాఖాతంలోను, ఈవెన్ నికోబార్ ఐలాండ్స్ లోను, ఈవెన్ ఉత్తర అరేబియన్ అండమాన్ సీలోను ఇవి కొనసాగుతున్నాయి. ప్రస్తుతం చూసుకున్నట్లయితే ఉత్తర పరిమితి అనేది కూడా ప్రస్తుతం ఈ నైరుతి ఋతుపవనాలకు సంబంధించి ఉత్తర పరిమితి అనేది కూడా చురుగ్గా కదులుతుంది. సో అఫీషియల్గా ఈరోజు ఈ యొక్క నైరుతి ఋతుపవనాలు అనేవి అండమాన్ నికోబార్ దీవులను తాకాయి అనేసి డిక్లేర్ చేయడం కూడా అఫీషియల్గా డిక్లేర్ చేయడం కూడా జరిగింది.
నిన్న రాత్రి ఒక్కసారిగా ఆకాశం మేఘావృతమై వర్షాలు అయితే కురిశాయి. అయితే అది జిల్లాలతో పాటు హైదరాబాద్ పరిసర ప్రాంతాలు కూడా కురిసింది. అంటే ఏ మేరకు వర్షపాతం నమోదైందంటారు?
ముఖ్యంగా నిన్న నమోదైనటువంటి వర్షపాత గణాంకాలు కనుక చూసినప్పుడు వికారాబాద్లో సుమారు 4 సెంటీమీటర్ల వరకు కూడా వర్షపాతం అనేది నమోదైంది. ఈవెన్ జోగులాంబ గద్వాల్లో 3 సెంటీమీటర్లు, మేడ్చల్ మల్కాజ్గిరి, ఈవెన్ మహబూబ్ నగర్లో కూడా మనకి చూసుకున్నట్లయితే సుమారు 3 సెంటీమీటర్ల వరకు కూడా వర్షపాతం అనేది నమోదైంది.
ఈరోజు హైదరాబాద్తో పాటు పరిసర ప్రాంతాల్లో వర్షాలు కురిసే అవకాశం ఉందంటారా? కురిస్తే ఏ స్థాయిలో కురిసే అవకాశం ఉంటుంది, ఏ సమయంలో ఉంటుందంటారు?
ముఖ్యంగా ఈ రోజు కూడా రానున్న 4 రోజులు కూడా తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు అనేవి కురిసే అవకాశం అయితే కనిపిస్తుంది. ఈ వర్షాలతో పాటు ఈదురుగాలుల ప్రభావం కూడా గంటకు 30 నుంచి 40 కిలోమీటర్లు కొన్ని చోట్ల, కొన్ని చోట్ల ఇంకొంచెం విస్తారంగా ఈ యొక్క ఈదురుగాలు వీచే అవకాశం అయితే కనిపిస్తుంది. ప్రస్తుతం కొన్ని జిల్లాలకు, పశ్చిమ జిల్లాలకు ఆరెంజ్ హెచ్చరికలు, ఈ యొక్క నల్గొండ, సూర్యాపేట ఒక 5 జిల్లాలు మినహాయించి రాష్ట్రం కొన్ని జిల్లాల్లో ఈదురుగాలుల ప్రభావం అనేది స్పష్టంగా కనిపిస్తుంది. సో ఈదురుగాలుల ప్రభావాన్ని బేస్ చేసుకుని ఆరెంజ్ కలర్ కొన్ని జిల్లాలకు, అలాగే ఎల్లో కలర్ కొన్ని జిల్లాలకు ఇవ్వడం కూడా జరిగింది.
ధన్యవాదాలు సార్. ఇది వాతావరణ శాఖ అధికారి ధర్మరాజు గారు చెప్తుంది. రాగల 4 రోజుల పాటు ఉరుములు మెరుపుతో కూడినటువంటి వర్షాలు కురుస్తాయని కూడా చెప్తా ఉన్నారు. అయితే కొన్ని జిల్లాలకు ఆరెంజ్ హెచ్చరికలు కూడా జారీ చేశామంటున్నారు. కెమెరా పర్సన్ దేవేందర్తో జ్యోతి కిరణ్, ETV news, Hyderabad.